జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. పేరు టోనీ బాబు, జనసేన పార్టీ సీనియర్ నాయకుడిని, ఆంధ్ర రాష్ట్ర పవన్ కళ్యాణ్ గారి అభిమాన సంఘ అధ్యక్షుడిని. ఈరోజు రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతి, పీడిత బ్రతుకుల్లో వెలుగు వెలుగు నింపిన ఒక మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా యావత్తు పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు వచ్చి ఆయన విగ్రహానికి మాల వేసి నివాళులర్పిస్తా ఉన్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈరోజు నిజంగా ఆనాడు ఆయన లేకపోతే ఈ రోజు మనం ఇక్కడ ఉండేవాళ్ళం కాదు. ఈ రోజు ఈ ఖద్దరు షర్ట్ వేసుకున్నామంటే కేవలం ఆయన చేసిన ఆ త్యాగం. అటువంటి మహనీయుడిని జ్ఞాపకం చేసుకొని ప్రతి చోట ఈరోజు పండగ వాతావరణంలో ఈరోజు పండగ చేసుకుంటా ఉన్నారు. అదేవిధంగా కొన్ని వర్గాలు వాళ్ళైతే ఆయన్ని ఒక కులానికి, ఒక మతానికి ఆయన్ని అంటగట్టుతూ ఉన్నారు. తప్పది. ఆయన అన్ని కులాల నాయకుడు, సర్వ మతాలను గౌరవించే వ్యక్తి. అటువంటి నాయకుడిని మనం ఆదర్శంగా తీసుకుని ముందుకు వెళ్ళాలని సందర్భం తెలియజేస్తున్నాను. ఒకటే చెప్తాను, బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే యువతకే ఒక బ్రాండ్. ఆయన యువతకే ఒక బ్రాండ్. ఈరోజు యువకులు ముందుకు నడుచుకుంటూ, ముందుకు కదులుతూ ముందుకు పోతున్నారంటే, జై భీమ్ అంటున్నారంటే ఆయన చెప్పిన ప్రతి మాట ఆదర్శంగా తీసుకొని ప్రతి విద్యార్థి ఈరోజు చదువుకుంటా ఉన్నారు. ఈరోజు ఐఏఎస్లు, ఐపీఎస్లు, డాక్టర్లు, లాయర్లు అవుతున్నారంటే కేవలం ఆయన ఆదర్శంగా తీసుకుని ఈరోజు చదువుతూ ముందుకు పోతున్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈరోజు నేను జనసేన పార్టీలో ఉన్నాను. ఖచ్చితంగా మా నాయకుడితో మాట్లాడతాం. ఖచ్చితంగా ప్రతి జిల్లాలో ఒక మ్యూజియం ఏర్పాటు చేయాలి. ఆ మహనీయుడు చేసిన త్యాగాల గురించి భావితరాల బిడ్డలకు తెలియజేయాలి. మేము కొన్ని సంవత్సరాల నుంచి కూడా చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా ఈ రెండు మూడేళ్లలో ఇరవై ఆరు జిల్లాల్లో ఖచ్చితంగా మ్యూజియంలు పెడతాం. పోరాడిన పోరాట యోధుల గురించి ఖచ్చితంగా ఆ మ్యూజియంలో తెలియజేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై జనసేన.